ఇన్ఫార్మ్ చేశారు. ఎంపీ టికెట్గా ఎమ్యెల్యే టికెట్?
నేను ఎంపీ టికెట్ అడిగాను.
ఒకవేళ పార్టీ ఈక్వేషన్స్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మార్చినట్టు మార్చి ఎమ్మెల్యేకి ఇస్తాము, ఎంపీ కాదంటే?
ఆయన ఇష్టం అండి, ఆయన ఇష్టం. అంటే నాకు గాడ్ ఫాదర్స్ ఎవరు నాకు పైన మా చుట్టాలు కానీ పక్కలు కానీ ఎవరు లేరండి. ఎక్కడో పార్టీలో ఎక్కడి నుంచో పైనుంచి మనం చేసిన తప్పుల్ని ఒప్పుల్ని కూడా సరిదిద్దేసుకుని మనకి అనువుగా అన్ని కూడా చేయడానికి నాకు ఎవరు అక్కడ పార్టీ ఆఫీసులో కానీ ఎక్కడ అధిష్టానంలో కూడా నా చుట్టాలు గారు పక్కాలు లేరు. I don't believe in godfathers. ఎందుకంటే నాకు ఇన్నేళ్ళ పార్టీ రాజకీయాల ఎక్స్పీరియన్స్లోనే గాడ్ ఫాదర్స్ అనేవాళ్ళు only one godfather Chandrababu Naidu, Telugu Desam party present. అంతకుముందు రామారావు గారు అవ్వచ్చు, అంత తర్వాత చంద్రబాబు నాయుడు గారు. అంతకు మించి వేరే గాడ్ ఫాదర్స్ ఏదో మనకి ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటారు రాజకీయాల్లో. నన్ను I'm open to say it, ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటారు. కాబట్టి గాడ్ ఫాదర్స్ మీద నాకు నమ్మకమే లేదు. కానీ మన కోసం ఎవరో ఏదో చేస్తున్నారని నమ్మకం లేదు. ఎవరో నాకు కూడా ఎవరో లేరు అక్కడ. నా పెట్టుబడి ఏంటంటే నేను చేసిన సర్వీసు, పార్టీకి నేను చేసిన సర్వీసు, నేను పడ్డ కష్టం, నా అంకిత భావం, అది దాన్ని బట్టి ఇప్పుడు ఇందాక ఇంతకుముందే నేను ఏదో టీవీలో స్క్రోలింగ్ చూశాను, చంద్రబాబు నాయుడు గారు అంటాం చూశాను. ఎందుకంటే పార్టీకి మొదటి నుంచి కష్టపడ్డ వాళ్ళకి నేను ప్రాధాన్యత ఇస్తాను అని చెప్పేసి ఆయన అంటాం అనేది స్క్రోలింగ్ చూశాను, టీవీలో స్క్రోలింగ్ చూశాను. కాబట్టి దాని మీద నేను నమ్ముతున్నాను. నేను I'm in contention party దృష్టిలో నేను కంటెన్షన్లో నేను మీరు అన్నట్టు వాళ్ళు కూడా ఏమైనా అపోహలో ఉన్నారేమో, నేను ఏదో రాజకీయ అంటే నాకు ఇంకో విషయం ఏంటంటే సీరియస్గా చాలామంది ఫ్రెండ్స్ అందరూ కూడా మీ ఛానల్ చూసే వాళ్ళు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రాజమండ్రి పార్లమెంటుకి సీరియస్గా థింకింగ్ చేసారా పార్టీ అనేది నాకు అనుమానం. ఎందుకంటే రాజమండ్రి పార్లమెంటు సీటు కేవలం అది ఎప్పుడు కూడా ఎస్సీస్కి ఇవ్వలేదు, ఎప్పుడు కూడా ఇచ్చే సాహసం కూడా చేయరని నేను అనుకుంటున్నాను. ఎస్సీ నియోజకవర్గ, ఎస్సీ రిజర్వ్డ్ కంట్రీస్ ఎన్ని ఉన్నాయి. అటువంటప్పుడు నన్ను ఎంకరేజ్ చేయాలనుకుంటే అంటే 2019లో I was serious contender.
BC కూడా మీ పార్టీ ఎప్పుడు ఇవ్వలేదు.
నన్ను ఎంకరేజ్ చేయాలనుకుంటే అప్పుడే నన్ను instead of this party general secretary నన్ను పార్లమెంట్ ప్రెసిడెంట్గా చేసి ఉండాల్సింది. అప్పుడే నేను ఐదర్ this are that అనుకున్నాను నేను. వారు జనరల్ సెక్రటరీ ఇచ్చారు. జనరల్ సెక్రటరీ ఇచ్చిన తర్వాత కూడా అదేంటో లీగల్ సెల్ ఇన్ఛార్జ్ కింద చేశారు. అది పెద్ద పని చేసి పెద్ద పని అక్కడ విజయవాడ దగ్గరలో ఉన్న మంగళగిరి దగ్గరలో ఉన్న వాళ్ళు రోజు డే టు డే వెళ్ళి పార్టీ ఆఫీస్లో కూర్చున్న వాళ్ళు కొడుతుంది. కానీ నాకున్న యావిగేషన్స్ తోటి నేను డైలీ అక్కడికి వెళ్ళి కూర్చునే పరిస్థితి నాకు లేదు. సో నేను ఇది ఇచ్చుంటే ఇంకా మొత్తం అన్ని కాన్స్టిట్యున్సీలు తిరిగి ఇంకా మంచి మంచి అప్పుడు మీ దృష్టిలో పాలిటిక్స్ లో యాక్టివ్గా ఉన్నారు, లేకపోతే సైడ్ అయిపోయారు అని అనిపించుకోకుండా పరిస్థితి వచ్చిందేమో అప్పుడైతే. ఎనీవే అదే గతించింది, అయిపోయింది. అది పార్టీ చేసిన పొరపాటు అని నేను అన్నగానీ కొంత ఆలోచన అది వేరే ఆలోచన చేసుంటారు. అది ఏదేమైనా ఇప్పుడు అదే డెఫినెట్గా నేను పార్టీ ఆదేశిస్తే నేను ఇన్ఫార్మ్ చేశాను కాబట్టి నిర్ణయం చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం, దానికి బద్దునే ఉంటాను.
సీన్లోకి ఇప్పుడు తాజాగా bjp కూడా janasena తో పాటు చేరుతుంది. ఈ పరిస్థితుల్లో చాలామంది 5 ఏళ్ళ నుంచి మీకులాగే కష్టపడిన వాళ్ళు, ఆశ పెట్టుకున్న వాళ్ళు, మీకంటే ఇప్పుడు మెదిలింది అందరూ కూడా ఒత్తిడి చేయడం వల్ల మీకు పెట్టాలనిపించి ఉండొచ్చు. ఎప్పటి నుంచో ఆశపడిన వాళ్ళు వీళ్ళంతా కూడా లైన్లో ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్లో ఒకవేళ టికెట్ ఆశించిన వాళ్ళకి టికెట్ దక్కకపోతే కనుక ఖచ్చితంగా స్వతంత్ర అభ్యర్థులుగా బరిలోకి దిగి రెబల్స్గా పోటీ చేసే అవకాశాలు ఉన్నట్లు చాలా వరకు అంటున్నారు. అంటే మళ్ళీ వాళ్ళ తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చాక మళ్ళీ మీ పార్టీలోకి వెళ్ళిపోయే సిస్టమ్.
కానీ పొత్తు అది ఉన్నప్పుడు పొత్తు ధర్మం ప్రకారం కొన్ని త్యాగాలు ఎవరైనా చేయవలసిందే, ఎవరైనా త్యాగాలు చేయవలసిందే. ఎందుకంటే పొత్తు అనేది చంద్రబాబు నాయుడు గారు ఆషామాషి రాజకీయ నాయకుడు ఏం కాదు. అన్నీ ఆలోచించి ఏది మంచిదో, పార్టీకి ఏది మంచిదో అనేది అందులో క్యాడర్ను కూడా దృష్టిలో పెట్టుకునే ఆయన పొత్తు దాన్ని పాటిస్తారు, పొత్తు చేసుకుంటారని ఏ బీజేపీతో అవ్వచ్చు, janasena తోటి ఆల్రెడీ ఇప్పుడు మోర్ దాన్ పొత్తు అనుకుంటున్నాను janasena తోటి అది అనుకుంటారు. అది ఇష్టం ఉన్నా ఇష్టం కాకుండా party in the general interest of the party ఎవరైనా ఒబే చేయవలసిందే. ఇంకోటి ఏంటంటే పార్టీ కూడా ఇలాగా తమ టికెట్ రాకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేసేసి గెలిచేసి మళ్ళీ పార్టీలోకి వచ్చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రం దూరం పెడతామని చెప్పి ముందే డిక్లేర్ చేయాలి. ఎందుకంటే గతంలో ఇలాంటి ఇన్సిడెంట్లు జరిగినాయి, పెద్ద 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 వాళ్ళే అయ్యారు. అది మనం ఇప్పుడు అనవసరం అనుకుంటే ఆ పేర్లు పెట్టడం అనవసరం. వాళ్ళు కూడా ఇలా పార్టీ నుంచి బయటకు వెళ్ళి టికెట్ రాదు బయటకు వెళ్ళడం, మళ్ళీ టికెట్ వచ్చిందో గెలిచిన తర్వాత మళ్ళీ పార్టీలోకి రావడం, వాళ్ళ అనుబంధ సభ్యుల కింద ఏదో కొనసాగడం, అది నా దృష్టిలో అంటే నేను I'm very open to say it. అది పార్టీ ఏ పార్టీ అయినా సరే, అది తెలుగుదేశం పార్టీ అయినా కాదు, ఏ పార్టీ అయినా సరే, పొత్తులో ఉన్న పార్టీ ఏదైనా సరే, అది వాళ్ళు రెబెల్గా పోటీ చేసిన వాళ్ళు మళ్ళీ పార్టీలోకి తీసుకుంటాం, గెలిచిన తర్వాత పార్టీలో తీసుకుంటాం అనే సిగ్నల్ ఇవ్వకూడదు. మీకు ఖచ్చితంగా మేము తీసుకోము అనేది డిక్లేర్ చేయాలి ముందే. అటువంటిప్పుడు అది వేరేగా ఉంటుంది పార్టీ.
అంటే bjp కావచ్చు, janasena కావచ్చు, ఆ వర్గాల్లో జరుగుతున్న చర్చ అయితే ఇదే. అంటే తెలుగుదేశం పార్టీలో ఎక్కడైతే టికెట్లు కోల్పోతారో వాళ్ళందరూ రెబల్స్గా దిగి ఖచ్చితంగా వాళ్ళు నెగ్గుతారో లేదో కానీ పార్టీని ఓడించే పరిస్థితి ఉంటుంది.
ఓట్ ట్రాన్స్ఫర్ ఉండాలండి, ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వాలి. ఓట్ ట్రాన్స్ఫర్ అయ్యేలాగా ఒప్పించాలి, క్యాడర్ ఒప్పించాలి.
అంతేగాని ఏదో దారిపోయాడు ఎవరికో ఇచ్చేసి నిన్నటిదాకా వాడు మనం కొట్టేసుకుని వేలాడు మనల్ని వాళ్ళు మనం నెత్తిన పెట్టుకుని పూజించాలి, వాడికి ఓటేయమని తిరగాలి అని అని చెప్పేటప్పటికి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కానీ వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు గన్ని కృష్ణ గారు నేరుగా ఎన్టీ రామారావు కుమార్తెతో తలపడే పరిస్థితి టికెట్ కోసం రేపు రావచ్చు. పురంధరేశ్వరి ఇక్కడి నుంచి పోటీ చేస్తారని చెప్పి పార్లమెంట్కి టాక్ వచ్చింది. ఆవిడ కూడా అభ్యర్థిత్వాన్ని పంపించింది వాళ్ళ పార్టీకి అని చెప్పి. పొత్తుంటే ఓకే, మీ పార్టీ నిర్ణయాన్ని మీరు అనుసరించి మీరు పక్క తప్పుకుంటే ఏ వివాదం లేదు. పొత్తు లేని పక్షంలో పురంధరేశ్వరితో గన్నికృష్ణ గారు తలపడితే ఎట్లా ఉంటుంది?
నేను చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే చేస్తాను. నేను పార్టీ ఇష్టం అని చెప్తున్నాను కదా, నేను ఒబీడియంట్ సర్వెంట్ ఆఫ్ పార్టీ. నేనేమో పార్టీ రంగులు మార్చేవాడిని కాదు. నేను కొంతమంది లాగా నేను I'm for party. Party ఏం చెప్తే అది. పోటీ చేయమంటే చేస్తాం, లేదంటే మానేస్తాం. ఆ తర్వాత నేను మన ముందు పార్టీ అధికారంలో రావాలి చంద్రబాబు నాయుడు. ఇంకో విషయం చెప్తాను, కొంతమంది కొన్ని కొన్ని రకరకాలుగా ప్రచారాలు చేస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఏదో రెండేళ్ళు ఒకరు రెండేళ్ళు ఒకరు అలా కాదు. చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి. 2024 ఎన్నికల తర్వాత చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి. రాబోయే కాలానికి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఉండాలని చెప్పేది తెలుగుదేశం పార్టీ క్యాడర్ మొత్తం అంతా కూడా ఏకగ్రీవంగా అందరూ కూడా మనసులో ఉన్నది అదే. దాన్ని భిన్నంగా జరగడానికి ఎవరు కూడా ఒప్పుకోరు.
అదే నేను ఇప్పుడు అడుగుతుంది ఏంటంటే, పురంధరేశ్వరి మీకు ప్రత్యర్థిగా వస్తే కనుక, వైసీపీ అభ్యర్థిని పక్కన పెట్టండి, వస్తే కనుక ఎట్లా ఫేస్ చేస్తారు?
నేను పార్టీ ఫేస్ చేస్తానండి. నేను ఆమె లోకల్
అంటే మీరు ఎన్టీఆర్ వీరాభిమాని కదా చంద్రబాబుతో పాటు,
అవ్వచ్చు, ఏమైంది దానికేముంది. ఆ పరిస్థితి వస్తే నేను అనుకోను,
అంటే వాకోరైనా ఇచ్చేసే అవకాశం.
ఆ పరిస్థితి వస్తుంది అనుకోని పార్టీ నిలబడండి అన్నారు అనుకోండి, నిలబడతాం. లేదంటే లేదు అనుకోండి, ఆయనకి చంద్రబాబు నాయుడు గారు వేరే విధంగా ఆలోచించారు అనుకోండి, ఆ విధంగానే ఆలోచిస్తాను నేను.
అంటే పొత్తు లేదండి. గన్నికృష్ణ గారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి, పురంధరేశ్వరి గారు bjp అభ్యర్థి, ఎట్లా ఉండబోతుంది పోటీ?
మీరు ఎన్నిసార్లు తిప్పి తిప్పి అడిగినా నా ఆన్సర్ ఒకటే, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే చేస్తాను, పార్టీ ఏం ఆదేశిస్తే చేస్తాను నేను, అంతే.
సో పొత్తుండి ఆవిడకి అవకాశం ఇస్తే మీరు ఏమైనా ఇదవుతారా?
పార్టీ ఆదేశం ప్రకారం చేయాలి అంటే 2014లో మీకు తెలుసు bjp ఎలా గెలిచిందో ఇక్కడ అనేది మీకు తెలుసు, ఆకుల సత్యనారాయణ గారు ఎలా గెలిచారు అనేది మీకు తెలుసు, ఎలా తిరిగాం అనేది తెలుసు. సరే, అంత 10 ఏళ్ళు గడిచినాయి ఇప్పుడు. అప్పుడు ఎలక్షన్లో తిరిగినోడు ఎన్నెన్నో వాగ్దానాలు చేశారు, నాకు కూడా ఎన్నెన్నో వాగ్దానాలు చేశారు. అవి ఎలా నిలబెట్టుకున్నారో నిలబెట్టుకోలేదో కూడా ఆయనకు తెలుసు, అంటే చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, ఆ వాగ్దానాలు చేసిన పెద్దల నాయకులకు కూడా తెలుసు.
సరే, ఇప్పుడు ఏమైంది, మళ్ళీ ఆవిడ నిలబడి ఆవిడ బీజేపీతో పొత్తు కుదిరి మళ్ళీ పురంధేశ్వరి గారు ఇక్కడ క్యాండిడేట్గా వచ్చారనుకోండి, ఓకే రమ్మనండి. ఆవిడ bjp అనుకున్నా, ఇక్కడ తెలుగుదేశం అని అనుకుంటాం, తెలుగుదేశం తరఫున క్యాండిడేట్ అనుకుంటాం అంతే.
సో కృష్ణ గారు, ఇక్కడ కీలకమైన పాయింట్ ఉంది. అంటే మీరు బాగా స్థానికేతరులకు ఎప్పుడు కూడా టికెట్ ఇవ్వద్దు అన్నది ప్రధానంగా ఎప్పటి నుంచో మీరు డిమాండ్ చేస్తున్నారు. పార్టీలో జరిగిన అనుభవాలు కావచ్చు, ఇతర సంఘటనలు కావచ్చు. మరి పురంధరేశ్వరి నాన్ లోకల్ రాజమండ్రికి మీరు ఎలా అంగీకరిస్తారు?
నేను చెప్పేది అదే, నా అంగీకారంతో సంబంధం లేదు. నేను ఫస్ట్ నుంచి చెప్పేది, మా అభిప్రాయాలు కూడా గౌరవించాల్సిన బాధ్యత అధిష్టానానికి ఉంది. కార్యకర్తల అభిప్రాయాలు గౌరవించాల్సిన బాధ్యత అందరికీ ఉంది. వారి పార్టీకి ఉంది, ఎప్పుడు కూడా ఉండాలి. నేను చెప్తున్నాను, ఇప్పటికీ కూడా నేను చెప్తున్నాను, స్థానికేతరులకు కాదు ఎవరికైనా ఇవ్వండి, స్థానికేతరులకు ఇవ్వకూడదు. ఇప్పుడు స్థానికేతరులకు ఇస్తే ఏం చేస్తారండి? ఇవాళ వస్తారు, గెలిస్తే ఇక్కడ ఉంటారు, ఓడిపోతే మళ్ళీ వెళ్ళిపోవాలి, వాళ్ళ పనాలు చూస్తారు. గతంలో ఎన్నో చూసాం మనం, ఇక్కడ ఎన్నోసార్లు చూసాం మనం. తటస్థులకు అన్నారు, తటస్థులకు ఏమైంది? తటస్థులకు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఓడిపోతే ఏమయ్యారు? ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో వచ్చి వస్తూ ఉంటారు. మన మేయర్లే చూసుకుందాం, చక్రవర్తి గారు వచ్చాడు, ఆయన అంటూ ఉండేవాడిని ఆయన్ని, చక్రవర్తి గారు నువ్వు హైదరాబాద్ వెళ్తూ వెళ్తూ గోదావరి ఎక్స్ప్రెస్ లో రాజమండ్రి స్టేషన్ లో దిగి క్లోక్ రూమ్ లో లగేజ్ పెట్టుకుని రాజమండ్రి వచ్చి నామినేషన్ చేసి మేయర్ అయిపోయావు అని జోక్ చేసుకోవాలి అతనితో.
తర్వాత కూడా ఇల్లు కొనుక్కుని ఉన్నారు కదా పాప ఆయన వరకు.
ఉన్నాడు అంటే 5 ఏళ్ళ తర్వాత మళ్ళా కనుమరుగైపోయారు వీళ్ళు.
ఆయన ట్రై చేశాడు ప్రజారాజ్యంలో, అవి పని అవ్వలేదు.
సరే సరే ఇదే అయ్యింది.
అది ఎంపీలే కనపట్లేదు మెయిన్.
అదే స్థానికేతరులు అనేటప్పటికీ అది ఆ ప్రాబ్లం ఉంటుంది. ఉన్నాయి తటస్థులకి ఇచ్చినప్పుడు ప్రయోగాలు కూడా కాకినాడలో మున్సిపల్ ఎలక్షన్స్ లో ఇచ్చారు, అలాగే చాలా చోట్ల ఇచ్చారు. వాళ్ళందరూ ఏమైపోయారో మనకు తెలుసు. ఎవరైనా ఆ ఎలక్షన్లో గెలిస్తే 5 ఏళ్ళు అక్కడ ఉంటారు, ఓడిపోతే వెంటనే తట్టాపుట్టా చదువుకు వెళ్ళిపోతారు, మళ్ళీ రాజమండ్రి వంక చూడరు, మళ్ళీ మామూలే. అది మీకు తెలుసు. మీకు పేర్లు చెప్పడం గతంలో ఏం జరిగినాయి మీకు అన్ని, మీరు స్థానికుడిగా కాబట్టి మీ అన్ని మీకు తెలుసు, వేరే చెప్పక్కర్లేదు. ఏదేమైనా పార్టీ నిర్ణయం, పార్టీ అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి పార్టీ అని.